ఎవరి మాట్లాడిన బయట వాళ్ళు భరోసా టీం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం పోలీసు చైతన్య అవగాహన సదస్సు కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ధోరణీలు మన టౌన్ సిఏ గారు కరుణాకర్ సార్ గారిని వేదిక పైన ఆశీర్వాదం కోరుతున్నాం ప్లీజ్ సార్ ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఇది సైబర్ నేరం మీద పనిచేస్తుంది మీరు ఎక్కడైనా మోసపోయిన వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందుల ఉన్న వాళ్ళు సైబర్ లో ఇరుక్కున్న వాళ్ళు ఉంటే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్ Hai, Jodi. Terima kasih. Selamat malam. Selamat malam. Terima kasih. Terima kasih.

నేతృత్వంలో జరిగినటువంటి పోలీసు చైతన్య అవగాహన చట్టాలపై ఈ కార్యక్రమం సజావుగా సాగిందని మేము అనుకుంటున్నాము మాకు ఈ స అవకాశాన్ని కల్పించిన గీతా విద్యాలయం ప్రిన్సిపల్ గారికి అధ్యాపక ఉన్న వారందరూ కూడా పేరు పేరు మరొక మారు పోలీస్ కళాపత్ర ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ మంచిని కలిగించి చెడును వదిలేయాలని కోరుకుంటూ ఇంత చక్కగా ధన్యవాదాలు అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ आप शायद पता कर दीजिए ना परिश्रम करके थोड़ी अजय बंगला का जल्दी बोला थैंक्यू सर थैंक्यू बहुत मच्चा फिर ना देखिए गुड मॉर्निंग दिवाल ये ना तो एक आसान बहुत इंपोर्टेंट था और हाँ ये वो ट्राफिक रोड्स में ना आवाज़ है वैसा आवाज़ है उन्हें उन्हें फिर वो ये बाइक से यू వాడిలో ఏ పార్ట్ అయినా కానీ చేయబో చేయబట్టుకోవచ్చు కాకపోతే కాలు బ్రెడ్ అయినా కూడా బ్రెడ్ తీసుకోవచ్చు కానీ ఒకవేళ తలకు దెబ్బ తగ్గింది అనుకోండి తలకు దెబ్బతాయితే సెన్సిటివ్ పార్టీ ప్రాబ్లం ఏందనుకోండి బతకారా లేదు మరి అట్లాంటప్పుడు మీ పేరెంట్స్ వాళ్ళు కానీ మీ అంబులు కానీ మీ తాతయ్య కానీ ఎవరైనా స్కూల్కి తీసుకొస్తున్నప్పుడు మీరు హెల్మెట్ పెట్టుకొని వాళ్ళకు చెప్పాలా చెప్తారా హెల్మెట్ గురించి అవునా బాడీలో ఏ పాట పోయినా కూడా మనం తిరిగి అది తీసుకోవచ్చు పెట్టుకోవచ్చు ఏదో చేయవచ్చు కానీ బ్రెయిన్ అంటే తరగతి దెబ్బత మాత్రం ఇంకా నో మోర్ చెప్పడానికి లేదు అవునా మీరందరూ కూడా కంపల్సరీ ఫస్ట్ హెల్మెట్ ఉంటేనే బైక్ డ్రైవింగ్ చేయాలా అని చెప్పాలి మీ పేరెంట్స్కి రోడ్డు పైన రోడ్పై అవసరం కదా రోడ్డు పైన వస్తా ఉంటే నార్మల్గా గ్రీన్ అండి ఎల్లో అండి రెడీ అండ్ స్లో కూడా అవునా గో స్లో అండ్ రెడీ టు రెండు ఓకేనా ఒకటి కాదు రెండు ఓకేనా

ఈ పోలీస్ పాఠశాలలో భాగంగా రోడ్డు భద్రతా నియమాలు రోడ్డు భద్రతా నియమాలు ఎవరికి చెప్పాలి కామన్గా అందరికీ పెద్దవాళ్ళకు బండి నడిపే వాళ్ళకి చెప్పాలి అవునా మీ కదా మీకు కూడా కావాలి ఎందుకంటే పెద్దవాళ్ళందరూ కూడా చూసుకుంటే వెళ్తారు వాళ్ళు రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తారు వాళ్ళు చదువుకున్నారు వాళ్ళు బండి నడుపుతారు వాళ్ళు ఏం చేయాలో తెలుసు అదేవిధంగా మీకు కూడా ఇప్పటి నుంచే తెలియాలి అంటే చిన్న వయసు నుంచే రోడ్డు భద్రత నియవాలు ట్రాఫిక్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో ఒక బైక్ ఉంది ఉన్నదా బైక్ లేని వాళ్ళ ఉన్నా ఉన్నా కూడా అది తక్కువ మంది బైక్ లేని వాళ్ళకి ఇప్పుడు ఏముంటుంది సైకిల్ ఉంటుంది అవునా మరి బండి సైకిల్ లేకుండా కూడా నడిచే వాళ్ళకు రోడ్డు భద్రత నియవాల్ అవసరమా అవసరం అని కదా ఎప్పుడు అవసరం పడితే నడిచిపోయే వాళ్ళకి వెరీ గుడ్ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు రోడ్ ఎక్కడ క్రాస్ చేస్తాం ఎక్కడైతే రోడ్ జీబ్రా క్రాసింగ్ రోడ్ క్రాసింగ్ చేయాలి ఎప్పుడు సిగ్నల్ పడాలి ఆ సిగ్నల్ పడ్డప్పుడు ఏ విధంగా వెళ్ళాలి గ్రీన్ లైట్ ఎల్లో లైట్ రెడ్ లైట్ వీటన్నిటి మీద మీకు అవగాహన ఉంటే మీరు రోడ్డు క్రాస్ చేయటప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అప్పటిదాకా మీకు బాగా చక్కగా చెప్పారు అక్కడ సింబల్స్ ఏముంటాయి కాషన్ కోడ్స్ ఏముంటాయి అవన్నీ కూడా నేర్చుకోవాలి అదే విధంగా నేర్చుకుంటూ పాటు మీ ఇంట్లో వాళ్ళు చెప్పాలి ఏం చెప్పాలి హెల్మెట్ లేకుండా బండి నడపవద్దు ఒకటి రెండు లైసెన్స్ ఉండాలి మూడు ఇన్సూరెన్స్ ఉండాలి అని ఖచ్చితంగా ఇంట్లో మీ బండి ఉంటే ఇంట్లో మీ మమ్మీకి డాడీకి గుర్తు చేయాలి ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్ ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు హెల్మెట్ అనేది అవసరం బాడీలో సెన్సిటివ్ పార్ట్ ఇంపార్టెంట్ పార్ట్ హెడ్ లోనే అవునా అదే విధంగా బండికి లైసెన్స్ కూడా ఉండాలి లైసెన్స్ లేకపోతే ఏమవుతుంది చట్టరీత్యా నేరం అవునా లైసెన్స్ ఎప్పుడు వస్తుంది పద్దెనిమిది సంవత్సరాలు అయినప్పుడు వస్తుంది మరి పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత మీరు లైసెన్స్ తీసుకున్న తర్వాత అప్పుడు అందరు కూడా బండి నడపాలి అప్పటి వరకు ఎవరు బండి నడపకూడదు ఒకవేళ మీరు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న లేనప్పుడు నేను బండి నడుపుతానే బండి తీసుకొని బయటకు వెళ్ళి పోలీసులు పట్టుకున్నారనుకో అప్పుడు ఏమవుతుంది మీ మీద కేసు అవుతుంది మీ మమ్మీ డాడీ మీద కూడా కేసు అవుతుంది ఎవరి పేరు మీద బండి ఉంటే వాళ్ళ మీద కేసు అవుతుంది కాబట్టి ఎవరు కూడా మైనర్ అంటే పద్దెనిమిది సంవత్సరాల ఉన్న ఎవరి పిల్లలు కూడా బండి నడపకూడదు మీ చుట్టుప్రక్కల కానీ మీ ఇంట్లో అన్నయ్యలు కానీ ఏమన్నా బండి నడిపితే మీరు వాళ్ళకి చెప్పాలి బండి నడపకూడదు అని అందులో భాగంగానే మీకు ఈ రోజు పోలీస్ పాఠశాల ప్రోగ్రామ్ లో భాగంగా వీటి గురించి కార్యక్రమం చేపట్టడం జరిగింది